హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే నూజివీడులో డీమార్ట్ అయితే ఓపెన్ చేశారండి. కొత్తగానే ఓపెన్ చేశారు. ఒక 3 మంత్స్ 4 మంత్స్ అవుతుంది అనుకుంటా. మేమైతే వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కాకపోతే వెళ్ళలేదండి. ఇంకా మా హస్బెండ్ నేనైతే వచ్చాము. పాప బర్త్డే ఉందని చెప్పి ఇంకా పాపకి ఏమైనా తీసుకుందామని అయితే వచ్చాము. ఇంట్లో ఐటమ్ అయితే తీసుకుందాం అనుకోలే ఫస్ట్ అయితే మేము. అంతకుముందు విశాల్ మార్ట్లోకి అయితే వెళ్ళాము. విశాల్ మార్ట్ ఉంది, అది కూడా కొత్తగానే ఓపెన్ చేశారు నూజివీడులో. విశాల్ మార్ట్లోకి వెళ్ళినప్పుడు ఇంట్లో ఐటమ్ అంతా కూడా తీసుకొచ్చాము. అప్పుడు నేను ఇంకా అప్పుడు వీడియో కూడా అప్లోడ్ చేసి పాత ఛానల్ అయితే అప్లోడ్ చేశాను నేను. అప్పుడు అది ఛానల్ డిలీట్ చేయడం వల్ల ఆ వీడియో అయితే పోయింది. ఇంకా నేను ఇప్పుడు డీమార్ట్కి అయితే ఇదే ఫస్ట్ వెళ్ళడం. ఏలూరులో డీమార్ట్కి అయితే నేను చాలాసార్లు వెళ్ళానండి. ఏలూరులో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు వెళ్తాం, అక్కడ ఉంది డీమార్ట్. నూజివీడులో కదా, అసలు ఇది ఎట్లా ఉంటుందో ఏంటో చూద్దామని చెప్పి అయితే వచ్చాము. నచ్చితే పాపకి బర్త్డే ఉంది కదా, డ్రెస్సులు తీసుకుందామని అయితే అనుకున్నాము. కాకపోతే అక్కడికి వెళ్ళినాక చూసామండి, ఐటమ్ అంతా కూడా బాగుంది, పర్వాలేదండి, మనం కొనగలిగేలానే ఉన్నాయి కాస్ట్ అంతా కూడా. ఇంకా నేనైతే ఇంట్లో ఐటమ్ ఇంట్లో కూడా అయిపోయినాయి అని చెప్పి తీసేసుకుందామని చెప్పి స్టార్ట్ చేశానండి. గోధుమ పిండి అయితే వేసాను, 5 కేజీలు వేసాను. కానీ పైన ఇంకా ఆఫర్లో ఉన్నాయని చెప్పి అది తీసేసి మళ్ళీ వేరేదైతే పెట్టాను. అన్నీ కూడా డ్రెస్సులు బాగున్నాయి కూడా చూశాను. కాకపోతే నేను టాప్స్ ఏం తీసుకోలే, ఇంకా మా హస్బెండ్ అరుస్తారని చెప్పి నేను ఇంకా తీసుకోలేదు. విశాల్ మార్ట్లోకి వెళ్ళినప్పుడు కూడా తీసుకున్నా నేను టాప్స్, లెగిన్స్, ప్యాంట్స్ అన్నీ తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే మాత్రం నాకు సంబంధించినవి అయితే నేను ఏం తీసుకోలేదు. ఓన్లీ పాపకి ఇంకా మా హస్బెండ్ తీసుకున్నారు. ఇంకా ఇంట్లో ఐటమ్ అంతా కూడా తీసుకున్నామంతే. ఇంకా చూడండి అన్నీ కూడా బాగున్నాయి. ఐరన్ బాక్స్ అయితే నేను ఒకటి చూసారు, తనకి నచ్చిందని చెప్పి ఇంకా వెళ్ళారు, ఐరన్ బాక్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంతలో తనకి అక్కడ కాస్ట్ అక్కడ ఒకటి ఉంటుంది, మళ్ళీ లోపల ఒకటి ఉంది, అర్థం అవ్వక తనని పిలిచాం మేమైతే. ఆ సేల్స్ గర్ల్ అయితే వచ్చింది, చెప్పింది, చూసుకున్నాం, నచ్చి తీసుకున్నాము ఐరన్ బాక్స్. ఇంకా పాప డ్రెస్సుల్లోకి అయితే వచ్చేసామండి. పాపకి చూసాము, ఒక ఫ్రాక్ తీసాము, ఇంకా ఒకటి జీన్స్ ప్యాంట్ అయితే తీసాను, నైట్ ప్యాంట్లు ఒక రెండు తీసాను నేనే. ఇంకా అన్నీ చూసేసి లాస్ట్లో అయితే చెప్పి నేను ఇంకా వెళ్తున్నామని చెప్పి వీడియో అయితే తీసుకున్నా నేను. అక్కడికి ఐటమ్స్ చాలా తీసుకున్నామండి. కాకపోతే బాగున్నాయి. నేను అనుకున్న చిన్నగా ఉంటుందేమోలే, ఏలూరులో చాలా పెద్దది డీమార్ట్. అందరూ అంటున్నారు డీమార్ట్ అంటే, ఇంక నేను చిన్నగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ లేదండి, బాగుంది డీమార్ట్ అయితే. అన్నీ తీసేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ బిల్లు కూడా అయితే ఏం చేసుకున్నారు, ఇంటికైతే తీసుకొచ్చేసుకున్నామండి అన్నీ. నేను ఇంకా సదురుదామని చెప్పేసి అన్నీ అయితే కింద అయితే పెట్టాను, అప్పుడు వీడియో తీసానండి. పిల్లలకి స్నాక్స్ తీసేసుకున్నాము, ఇంకా అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నా నేను. ఈ క్లిప్స్ ఒకటే, నాకు మాత్రం క్లిప్స్ ఒకటే తీసుకున్నానండి.
ఎందుకంటే పిల్లలకి. ఇంకా డ్రింక్ బాటిల్స్ అయితే కూడా కాస్ట్ కొంచెం తక్కువ చెప్పాలంటే. ఇంకా డిమార్ట్లో అన్నిటికంటే డ్రింక్ బాటిల్స్ ఒక్కటే కొంచెం రేటు చాలా తక్కువ అండి. 75, 80 అట్లా ఉంది. 85 ఒక బాటిల్ వచ్చేసి చాలా తక్కువగా ఉన్నాయి. కాకపోతే ఎంత తక్కువైనా సరే మనం ఎక్కువ తీసుకోకూడదు కదా, తాగేస్తాం ఎన్నున్నా. పిల్లలు ఉన్నారు ఎందుకులే జలుబు అని చెప్పి నేను ఒక 2 బాటిల్స్ అయితే తీసుకున్నాను అంతే. ఇంకా పాప బర్త్డే ఉంది కదా, మళ్ళీ ఎవరైనా వస్తారని చెప్పి ఇంకా 2 బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇయేనండి పాపకి నైట్ ప్యాంట్లు అయితే 2 తీసుకున్నాను నేను నైట్ ఈవినింగ్ వేయడానికి. ఇంకా ఈ ఫ్రాక్ అయితే వాళ్ళ డాడీకి ఇది నచ్చింది, చాలా స్మూత్గా ఉంది. 600 అట్లా పడింది, 699 అట్లా పడింది. ఇది కూడా జీన్స్ ప్యాంట్ అయితే ఇది నాకు నచ్చింది, ఇది నేను తీసాను. ఆ ఫ్రాక్ అయితే మా హస్బెండ్ తీసారండి. 2 జతలు అయితే అయినాయి, బాగున్నాయిలే. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మెత్తగానే ఉన్నాయి, పిల్లలకి ఏమంత ఇబ్బంది ఉండదు. ఇంకా షార్ట్స్ అయితే తీసుకున్నారు మా హస్బెండ్ డైలీ వేర్కి. ఇంకా ఈ బనీన్లు షార్ట్లు అయితే డైలీ వేర్కి తీసుకున్నారు, బాగానే ఉన్నాయిలే కాస్ట్ అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అంతేనండి. ఇవే మా ఇంట్లో తీసుకున్నాం, డిమార్ట్కి చూద్దామని వెళ్ళి అన్నీ తీసుకున్నాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.